హలో ఫ్రెండ్స్, నేను మీ Nagaraju Yadav. Welcome to Raju Yadav K N R channel. నేను ఎక్కడ ఉన్నాను తెలుసా? లోటస్ టెంపుల్, మొయినాబాద్ రోడ్లో లొకేటెడ్ అయిన లోటస్ టెంపుల్ చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎంత అద్భుతంగా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. జస్ట్ హైదరాబాద్ మెహదీపట్నం నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరాన చిలుకూరు బాలాజీ పోయే రూటు దగ్గరలో ఉంటుంది. ఇది హైవేలోనే ఉంటుంది. ఈ టెంపుల్ పక్క నుంచి చిలుకూరు బాలాజీ కూడా దగ్గర అవుతుంది. అక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ చిలుకూరు బాలాజీ ఉంటుంది. ఈ రూట్లో వచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్ చిలుకూరు బాలాజీకి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఈ టెంపుల్ కూడా వచ్చి దర్శనం చేసుకుంటారని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. చూడండి ఎంత అద్భుతంగా పార్క్ ఉంటుంది. పిల్లలు కూడా ఆనందంగా మస్తు ఎంజాయ్ కూడా చేస్తారు. సూపర్గా ఉంటుంది. మెట్ల పైకి ఎక్కంగానే వినాయకుడు స్వామి వినాయకుడు మనకు దర్శనమిస్తాడు ఫస్ట్ ఫస్టే. అలాగా ఎమ్మడిగా తిరుగుతుంటే శ్రీరామచంద్రుడు, లక్ష్మణ, సీత, హనుమాను, ఇక్కడ రాధాకృష్ణ రాధాకృష్ణ చుట్టూరుగా ఆ మధ్యలో గర్భగుడిలో శివుడు శివలింగం ఉంటే చుట్టూరుగా ఇట్లా పెట్టడం జరిగింది. వెంకటేశ్వర స్వామి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎంత సూపర్గా ఉన్నదండి చూడండి, ఎంత ముద్దుగా ఉందో, ఎంత అద్భుతంగా చేసిర్రో. ఇది లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, హనుమాన్ స్వామి, జై హనుమాన్. ఇప్పుడు మేను గర్భగుడి శివాలయం ఎంత అద్భుతంగా ఉందంటే చూడండి, చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది. చాలామంది నమ్మకంతో శివలింగం చూడండి ఎంత అద్భుతంగా ఎంత పెద్ద లింగం ఉందో.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నేనైతే చూసి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు అటు సైడు ఏమన్నా హైదరాబాద్లో ఉండేవారు, అటువైపుగా పోయిన వాళ్ళు తప్పనిసరిగా ఈ శివాలయము, ఈ లోటస్ టెంపుల్ని దర్శించుకోవాల్సిందిగా మనవి. ఓం నమ శివాయ.